ఆ రోజు కడుపున వస్తుంది ఆయన.
ఏం చేస్తున్నావు?
ఏం పెడతాను?
నాకు ఏదో స్వీట్ ఉందేమో అని చూసిండు.
అవును, స్వీట్ ఉందని చూసిన, నేను తెచ్చినా అని చూసిన.
అందుకే అప్పటి నుంచి మమ్మీ ఎప్పుడు వస్తుంది, మమ్మీ ఎప్పుడు వస్తుంది అని అడుగుతాను.
చాక్లెట్ తింటా? సారీ నాన్న, సారీ రా.
రేపే
ఏంటిది?
రేపు
రేపు ఏం తేవాలి?
తినొద్దితే.
సరే, ఏమైనా తెస్తాను. రోజు అలవాటైంది కదా నీకు డిక్కి వచ్చి ఓపెన్ చేసేది. ఏముంటాయని ఓపెన్ చేస్తావు?
తినాలి.
తినేదా? ఏమన్నాడు రా? ఏమో అన్నాడు అంటే?
డాడీ పెళ్లి కొడుకులాగా ఉందని చెప్పింది.
ఓహో, లైట్ గడ్డం చేసినావా? చెప్పరా.
ఎవరేమన్నా
వాడేమో అన్నాడు అన్నావుగా,
అట్లా పెట్టుకోవాలి మంచిగా.
వాడేమో అన్నాడన్నావు.
ఒకసారి గుర్తు చేయి.
అదే రో మమ్మీ ఏమో తెస్తుంది.
ఆ, అప్పటి నుంచి నువ్వేమో తెస్తావని ఆడు మమ్మీ ఎప్పుడు వస్తుంది, మమ్మీ ఎప్పుడు వస్తుంది అని డాడీకి ఊరికే అడుగుతుంది.
సారీ నాన్న.
తెచ్చే రేపు
రేపు తెస్తాలే.
నేను కొట్టినాను.
రేపు ఇంటి దగ్గరే ఉంటా. రేపు బిర్యానీ తెచ్చుకుందామా?
రేపు పండుగ,
రేపు రేపు ఏం
గురు పౌర్ణమి, సాయిబాబాది రేపు పండుగ.
రేపు ఏం తెస్తా?
వెజ్ బిర్యానీ తెచ్చుకుందాం.
బిర్యానీ వద్దు, స్వీట్ తెచ్చుకుందాం.
ఓకే, స్వీట్ వద్దు.
అందుకే ఆరోగ్యం చికెన్ తెచ్చి తినిపించిన.
సరే, ఓపెన్ క్లోజ్ చేసే, డిక్కన్ క్లోజ్ చేయి.
స్వీట్
అది తీ
చికెన్ తెచ్చి తినిపించిన.
తినిపించా. ఓకే, మా దగ్గర వేసినావు గోరంటాకు తీ మరి.
ఇది కొట్టొద్దని కూడా రోజు తింటాడు పొద్దున తింటాడు.
చిన్నగాడా? ఎందుకు
నేను తెలియవు.
సాయంత్రం ఎందుకు తిన్నావు దానిలో?
ఏం తేలేనా? బాధ అవుతుందా? ఏం తేలేనని?
తిన్నప్పుడు తిన్నప్పుడు అవుతుంది.
ఏం తినబుద్ధి అవుతుంది?
పోయి షాప్లో ఏమైనా తెచ్చుకుంటా.
ఏం తెచ్చుకుంటావు ఇప్పుడు? చాక్లెట్ తింటివిగా.
ఆహా, పోయి షాప్లో ఏమైనా తెచ్చుకుంటా.
పల్లి పట్టి తెచ్చిన
డాడీ పళ్ళు పట్ట తెచ్చుకుంటాను.
అరే నువ్వు నాకు పల్లి పట్టేయలేవు తెలుసా నువ్వు?
రాత్రి
రోజు రాగానే డిక్కి ఓపెన్ చేస్తాడు, ఏమేమి ఉన్నాయో చెక్ చేస్తాడు. వానికి అవసరం ఉన్నాయేమో పట్టుకోపోతాడు, ఇంట్లో ఓపెన్ చేస్తాడు, తింటాడు. తింటావా? నిన్న ఏం తిన్నావు?
స్వీట్ వండి చూపిస్తా.
బాగుందా స్వీట్? బాగుందా?
ఆడ ఇంట్లోకి చెల్లబడుతున్నాడు అందరు.
బాగుందా అది స్వీట్?
స్మెల్ కూడా వస్తుంది ఇంకా చూడు.
అయిపోయిందిగా.
మా ముగ్గురము మస్తలే ఉన్నాం.
నేను అట్లా అన్నాడు
నచ్చిందా స్వీట్ అది? నచ్చిందా?
సూపర్.
ఎట్లా అన్నావు మరి ఇక్కడ?
డాడీ అన్నాడు, నేను పెద్ద అయ్యాక నువ్వు నైంటీ తెచ్చుకుంటా.